మన్సూర్ ని సంపినారో ఆడే ఎత్తుక్కోండి పోండ్రా అయ్యా ఫోరెన్సిక్ వాళ్ళు క్లూస్ కలెక్ట్ అయ్యా వెళ్ళకూడదు ఎవరు చేసినాడో నీకు తెలుసు నాకు తెలుసు లే పట్ట మన పట్టాభాయి ఉండలే అన్న ఇరవై ఐదేండ్ల నుంచి నా లెక్క పొద్దు చూస్తున్న పట్టాభిశేతి నేను గుర్తుపెట్టలేనంట్రా బయటకి పోతున్నారు కదా దాంట్లో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు సార్ కాంక్రీట్ని కెమికల్ అండ్ యాసిడ్స్ తో కరిగించాలి అలా చేస్తే ఫ్లెషన్ మోన్స్ మొత్తం కరిగిపోతాయి ఇలాగే కార్యక్రమం చేసుకోవడం తప్ప వేరే లేదు చెంగారెడ్డి అన్నంత పని చేస్తాడు మనవాళ్ళందరినీ దాటుకుంటు నీ కాడికి వస్తాడు అది జరిగితే మీ అమ్మకి ఇచ్చిన మాటకు అర్థం లేదు నీకేమన్నా జరిగితే నన్ను క్షమించడానికి మీ అమ్మ నాయనలు కూడా వెళ్ళిపోరా మీ అక్కను తోడుకొని పోయి చెంగారెడ్డి కాళ్ళు పట్టుకొని అయినా యుద్ధాన్ని ఆపేయమని చెప్పి భంగపడుతు సమస్య తీరుస్తానని నేను మా నాన్నకు మాటిచ్చా ఈ పరిస్థితులు వదిలి వెళ్ళాను పాలు పద వెళ్దాం ఎక్కడికి ఒక చిన్న పనుంది పద ఎవరింటికి ఒక్క నిమిషం తాత ఇక్కడ పూలయ ఎక్కడ పదండమ్మ నేను తీసుకెళ్తా మీరు మా ఇంటికి అంటే అమ్మా గంగ కోసం పనికి పోయినాదమ్మా వచ్చే ఏలైనాది గంగతో మీకేం పనమ్మా అమ్మవారికి పొంగల్ తినిపించాలని కోళ్ళకి రంగు వేయమని అడిగిందమ్మా అది మీదేనా అమ్మా నాకు కూడా చెప్పింది దానికి అందంగా ముస్తాబై సోకులు చేసుకోవడం అంటే చాలా ఇష్టం అమ్మా కానీ ఆ మైనింగ్ పనులకు పోయి పోయి రంగు రూపు లేకుండా పోయాయి తొవ్వి తొవ్వి దాని చేతులు పాడైపోయినాయమ్మా అదేంటమ్మా స్కూల్ పంపట్లేదా ఈ ఊరిలో ఉందయ్యా స్కూల్ లేకపోవడం ఏంటి మరి పిల్లలందరూ ఏం చేస్తారు పూట గడవాలంటే పనికి వెళ్ళాలి మాకే పని ఉంటే బిడ్డని దేనికి పంపుతామయ్యా ఇక్కడ పెద్దలకు పనులు లేవు పిల్లకాయలకు చదువులు లేవు పలక పట్టుకున్నా కొడతారు క్వారీకి పంపకపోయినా కొడతారు వస్తులుండే కన్నా పిల్లని పనులోకి పంపితే కనీసం నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తాయి కదయ్యా అదిగో బండి వచ్చేసినదిగా గంగ వస్తాను రోజు బాగా లోతలోకి పంపినారు మట్టి మీద పడి చచ్చిపోయినది కడుపు నింపడానికి పోయి కడుపు కొంచంగా ఆడుకున్నది లేదు లేకుండా ప్రశాంతంగా పడుకున్నది లేదయ్యా కష్టపడి కూలి డబ్బులు తెచ్చించిన రెండు అన్నం పెట్టలేని నా కడుపు రెడ్డా పుట్టావే నా కడుపు రెడ్డ పుట్టావు ఎంతో ప్రేమగా చూసుకుందాం అమ్మాయి అమ్మ పేరు పెట్టుకున్నా పెట్టలో చూసుకుని మా అమ్మాయి నాదయ్యా అక్కడి కోళ్ళకు రంగు అడిగినా కదమ్మా అక్క వచ్చిన కదా లే అమ్మా కంగ లేదా పెడదా చిన్న కోరికలు కూడా తీర్చలేకపోయామ్మా ఇప్పుడే ఇంటికి చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా ఎప్పుడు పక్క వాళ్ళ పిల్లకి జరిగేది ఈ రోజు నీ పిల్లకి జరిగింది రేపు ఇంకొకరికి ఆ మైనింగ్ లో పైనున్నంత వరకు మనం తవ్వాం మనం దూరలేని లోతుల్లోకి మన పసిబిడ్డల్ని పంపిస్తున్నారా బ్రహ్మ సముద్రంలో బిడ్డలు బతకాలంటే ఆ బెమ్మ రాచసాడు సావాలయ్యా అడిగి సాగు రాదు మా బతుకులు మారవ్యా ఎక్కడ తాత క్వారీ కావాలంటే అన్నా రుద్రకాళేశ్వర రెడ్డి క్వారీకి వస్తున్నాడంట వాడొచ్చే లోపు వాన్ని పెంచిన అమ్మా నాయన్ని సంపేశాననే వార్త ఓడికి తెలియాల చక్రపాణి క